ఇక్కడ వార్డెన్ ఎవరండి?
Kumar sir.
Vijay కుమారా?
Kumar Kumar.
Ward మీరు ఎండాకాలమా చలికాలం? ఇది చలిమంట వేసుకుంటే పిల్లలు ఏం చేస్తున్నారు? మునికుమార్ నెంబర్ ఇవ్వు.
ఎనిమిదిన్నర తొమ్మిది అయింది. ఏం అర్థం కావట్లా.
ఏం జరిగింది చెప్పు.
పిల్లలు తొమ్మిది గంటలు నైట్ మంట వేసుకొని ఈడేమో మన మంట కావటానికి నేను వస్తానని వచ్చిండంట. రాయి తట్టుకొని ఆంతనమ్మ నిప్పులో పడిపోయాడు.
ముఖం ఏం కలలేదు.
ముఖం కావాల ఊరక అది అక్కడ ఇది మొత్తం తినలేదు ఇంకా.
అన్నం తిన్నారా? చేస్తారా? అన్నం పెడుతున్నారు. మంత్రి వచ్చి పని నిన్న
తెచ్చిస్తారు.
వచ్చాడు
రాలేదంటానే?
నిన్న పొద్దున వచ్చారు సార్, ఊరు
నిన్న వచ్చాడు.
నిన్న మేము ఊరు దగ్గర
రాలేదు.
ఏ కాదులే, వాళ్ళ పార్టీ వాడు అనేది రాలేదులే, సహజంగా వచ్చాడు.
నుంచి
పార్టీ వాడు అనుకుంటున్నాడు. అది పార్టీకి దీనికి సంబంధం ఏంటి?
డిపార్ట్మెంట్.
వాళ్ళ నియోజకవర్గమనే కాదు కాదే, దళితుల పిల్లోడు అని వచ్చిండ్రులే. మీరు మంత్రి అంతలా మంత్రి మాట్లాడతారు, మీరు ఎట్లా ఏమన్నా అంతేనా జరిగిందే? వాళ్ళ నియోజకవర్గం వాళ్ళ పార్టీ అనే కాదులే, దళితులని సర్వసాధారణంగా వచ్చాడు అంతేగా జరిగిందే.
దళితుడు దళితుడు తెచ్చుకుంటాడు,
నేను లేను సార్, నేను ఈరోజే వచ్చా ఉదయాన్నే.
దళితుడు తెచ్చుకుంటాడు, అందరికీ ఎందుకు పోతాడు?
అంతవరకు అందరు వాడుగా నేను అట్లా కాదు మనవాడు.
అందరికీ ఎందుకు పోతాడు?
మీరు విలేకరులు మామూలుగా మాట్లాడండి, వాళ్ళ నియోజకవర్గం అంటారు, పార్టీ క్యాండిడేట్లు.
రాష్ట్రం మినిస్టర్ కదా.
మీరు తెలుగుదేశం పార్టీ వాళ్ళ కాదులే.
లేను.
పార్టీలకు అతీతంగా మానవతా దృక్పథంతో సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి వచ్చి పరామర్శించుకోండి. అంతవరకు మనం దాన్ని అభినందించాల్సిన విషయమేగా.
అందరికీ.
ఓకేగా, thank you. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ ప్రకాశం జిల్లా, ప్రకాశం జిల్లాలోని రిజర్వ్డ్ నియోజకవర్గం అయినటువంటి కొండేపి నియోజకవర్గం. ఈ కొండేపి నియోజకవర్గంలో ఒక మండలం అయినటువంటి టంగుటూరు మండలం రాయవారిపాలెం గ్రామానికి చెందినటువంటి ఒక దళిత కుటుంబం స్వర్ణ కృష్ణ సుజాత సునీత. మరి వీరిద్దరి దంపతులకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి. ఈ ముగ్గురిని సాంఘిక సంక్షేమ శాఖ గురుకుల పాఠశాలలో చేర్పించి వీరిద్దరూ పట్టకూటి కోసం హైదరాబాద్ వలస కూలీకి వెళ్ళటం జరిగింది, బేల్దారి పనికి. ఈ పిల్లలు ఒక అబ్బాయి సింగరాయకొండ గురుకుల పాఠశాలలో ఎనిమిదో తరగతి, ఇంకొక అబ్బాయి అదే పాఠశాలలో ఆరో తరగతి, జరుగుమల్లి మరి గురుకుల పాఠశాలలో వాళ్ళ అమ్మాయి చదువుతున్నారు. అయితే ఈ నేపథ్యంలో బాగా నిరుపేద కుటుంబం అయినటువంటి ఈ కుటుంబం. ఈ బాలుడికి ఆంజనేయులు, స్వర్ణ ఆంజనేయులు ఎనిమిదో తరగతి. రాత్రి సింగరాయకొండ గురుకుల పాఠశాల అంటే ఎనిమిదిన్నర తొమ్మిది గంటల సమయంలో చలిమంట వేసుకుంటే ఈ చలిమంటలో కాలు జారి ఈ మంటలో పట్టడం జరిగింది. ఇక్కడ మనం ఇక్కడ ఆశ్చర్యపోదలుచుకోవాల్సిన విషయం ఏంటంటే ఇతనికి ప్రాణహాని ఏం లేదు, ఎక్కడా ఎరగలేదు, మరి బలమైనటువంటి గాయాలు లేవు. కాకపోతే కడుపు మీద చేతి మీద మరి ఒక రకంగా మంటల్లో కాలటం జరిగింది. ప్రస్తుతము ఒంగోలు జీజీహెచ్ హాస్పిటల్లో చికిత్స నిమిత్తం ఉన్నాడు. అయితే రాత్రి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా బాలవీరాంజనేయ స్వామి వారి బృందంతో వచ్చి ఈ బాలుడిని పరామర్శించి వెళ్ళినట్లు తెలిసింది. అయితే ఇక్కడ మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున మంత్రి గారిని అభినందిస్తున్నాం వచ్చి పరామర్శించిపోయినందుకు. నిన్న ఇందాక మేము పరామర్శించడానికి వెళ్ళినప్పుడు కొంతమంది మీడియా మిత్రులు మాట్లాడుతూ మంత్రి గారు వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళైతే వస్తాడు, లేకపోతే వాళ్ళ నియోజకవర్గం సంబంధించిన వాడైతే వస్తాడు, లేకపోతే రాడు అని మాట్లాడటం జరిగింది. దీన్ని మేము ఖండిస్తున్నాం. మానవతా దృక్పథంతో వచ్చాడు మంత్రి గారు. ఒక దళితుడు, మాలా మాదిగాని కాదు, దళితులు పిల్లడు పిల్లవాడికి మరి ప్రమాదం జరిగిందంటే వచ్చాడు. అయితే ఇంకొక మీడియా మిత్రుడు మాట్లాడుతూ ఏమన్నా ఆర్థిక సహాయం చేసాడని కూడా మాట్లాడటం జరిగింది. ఇక్కడ వీరిని మేము అడిగితే ఎవరు ఏమి ఆర్థిక సహాయం చేయలేదు, మేము బాగా నిరుపేదలము అని చెప్పి వాళ్ళ ఈ బాలుడు ఆంజనేయుల అమ్మ హైదరాబాద్ నుంచి ఇప్పుడే వచ్చింది. పక్కన వీడియోలో కూడా చూడొచ్చు, ఈమె రావడం జరిగింది. వీళ్ళ ఈ బాలుడు తండ్రి సాయంత్రానికి వస్తాడంట. అయితే ఇక్కడ మేమేమంటామంటే ఈ సాంఘిక సంక్షేమ శాఖ గురుకుల పాఠశాలకు సంబంధించినటువంటి జిల్లా అధికారి డిడి మరి లక్ష్మీనాయక్ గారని ఒక ఆయన ఉంటాడు ఇక్కడ. అయితే ఒక్కొక్క గురుకుల పాఠశాలలో పాఠశాలకు తీసేస్తే గురుకుల హాస్టల్లో వార్డెను వాచ్మెన్ తప్పనిసరిగా ఉంటాడు. ఈ రోజులు మీరందరూ గమనించాల. బాగా ఎండాకాలం, ఈ ఎండాకాలంలో చలిమంట ఏంది? ఈ చలిమంట వేస్తే చలిమంటలో ఎవరికైనా ఏమైనా జరగరాని జరిగితే ఇక్కడ ఎవరు బాధ్యత వహించాలా? ఈ వాచ్మెన్ కానీ వార్డెన్ కానీ మా సం మా మాకు సంబంధించినటువంటి నిధుల నుంచి మీరు జీతాలు తీసుకుంటూ ఇక్కడ చదువుకున్నటువంటి లేకపోతే ఈ వసతి గృహాల్లో ఉన్నటువంటి బాలులకు కానీ బాలికలకు కానీ రక్షణ కవచంలాగా ఉండాలి. మీరు ఎట్లంటే జీతాలు మేము ఇచ్చేటటువంటి మా నిధుల నుంచి జీతాలు తీసుకొని మీరు ఇక్కడ వాచ్మెన్ కానీ వార్డెన్ కానీ ఉంటున్నారు కాబట్టి ఖచ్చితంగా మీరు మా పిల్లల సంరక్షణ కోసం వాళ్ళు చలిమంటలు కాగేటప్పుడైనా, స్నానం చేసేటప్పుడైనా, లేకపోతే బాత్రూమ్కి వెళ్ళేటప్పుడైనా what is what, ఏం జరుగుతుంది, ఈ బాత్రూంలో ఎలుకలు ఉన్నాయి, లేకపోతే ఇక్కడ తేళ్ళు ఉన్నాయి, చలిమంట ఇప్పుడు ఎందుకు వేసుకుంటారు, చలిమంటలో జారి పడతారు, ఇవన్నీ సంరక్షణగా మీరు వారికి దగ్గరుండి చూసుకోవాల్సిన బాధ్యత వాచ్మెన్ది వార్డెన్ది ఉంటుంది. కాబట్టి ఇక్కడ మరి డీడీ గారు వెంటనే స్పందించి ఇక్కడ జరిగినటువంటి ఈ సంఘటన మీద ఇక్కడ వార్డెన్ మీద చర్యలు తీసుకోవాలని, అలాగే వాచ్మెన్ కూడా మీద కూడా చర్యలు తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరఫున డిమాండ్ చేస్తున్నాను. కాకపోతే మానవతా దృక్పథంతో బాగా ఆర్థికంగా వెనకబడినటువంటి నిరుపేద కుటుంబం కాబట్టి, రెక్కాడితే డొక్కాడన్నటువంటి కుటుంబం కాబట్టి మంత్రి గారు స్పందించి తనదైనటువంటి శైలిలో వీరికి ఆర్థిక సహాయం కూడా తన సొంత నిధులన్నా కావచ్చు, లేకపోతే హెచ్చించి ఇక్కడ సాంఘిక సంక్షేమ శాఖలో నిధులైన కావచ్చు ఆర్థిక సహాయాన్ని కూడా చేయాలని డిమాండ్ చేస్తున్నాను. ఈ బాలుడిని తక్షణమే మెరుగైన వైద్యం కోసం ఒక ప్రైవేటు వైద్యశాలలో ట్రీట్మెంట్ ఇప్పించినట్లయితే త్వరగా కోలుకుంటాడని డిమాండ్ చేస్తున్నాను. ఇప్పుడే మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు కమిటీ ఆధ్వర్యంలో వెళ్ళి పరామర్శించి జీజీహెచ్లో రావడం జరిగింది. కొంచెం మెరుగ్గానే ఉన్నాడు. ఇంకా త్వరగా కోలుకోవాలంటే ప్రైవేట్ హాస్పిటల్లో ఇతనికి చికిత్స చేయించాల్సిందిగా మరి మంత్రి గారిని కోరుకుంటున్నాం. మళ్ళా ఇందాక మేము మాట్లాడేటటువంటి సమయంలో ఈ బాలుడు తల్లిదండ్రులు మాట్లాడుతూ మంత్రి గారు కూడా మాకు రూపాయి ఇవ్వలేదన్నారు. మంత్రి గారు వెంటనే స్పందించి తమదైనటువంటి శైలిలో ఏదో కొద్దిగా వీరికి ఆర్థిక సహాయాన్ని కూడా కల్పించాలని డిమాండ్ చేస్తున్నాను.
హలో,
ఇప్పుడు సింగరాయకొండ వార్డెన్ గారండి, గురుకుల పాఠశాల.
అవునండి.
ఏం పేరండి? నేను billavasantharao malamahanadu రాష్ట్ర అధ్యక్షుడు.
నమస్తే అండి.
నమస్తే అండి, మీ పేరండి?
మునికుమార్ అండి.
మునికుమార్ గారు. వార్డెన్ గారండి మీరు అక్కడ?
అక్కడ ఇన్ఛార్జ్ అండి. నేను రెగ్యులర్ వచ్చేసరికి ఒంగోలు అండి.
రెగ్యులర్ ఒంగోలు, అక్కడ ఇన్ఛార్జి తమరావు.
అవునండి.
అక్కడ వార్డెన్ ఏమయ్యారండి?
రిటైర్డ్ అయిపోయారండి.
రిటైర్డ్ అయిపోయారు. అయితే మనకి వాచ్మెన్ కూడా ఉంటాడు కదండి అక్కడ?
రామారావు ఉన్నారండి.
కాదండి, నేనేం అడుగుతానంటే
సార్ సార్ చెప్పండి సార్.
ఒక్క నిమిషం మాట్లాడండి, మీరు ఏమనుకోవద్దు. ఇది ఎండాకాలం కదా, చలికాలంలో లాగా అక్కడ ఈ పిల్లలు చలిమంట వేసుకుంటే ఈ వాచ్మెన్ ఏం చేస్తున్నాడండి?
సార్ పర్లేదు సార్, చెప్పండి సార్. సార్ నేను యాజ్ బ్రదర్గా చెప్తున్నాను సార్. నేను ఒక మాట చెప్తున్నాను మీతో. అక్కడ రెగ్యులర్ వర్కర్స్ రెగ్యులర్ వార్డెన్ గారు వేయాలి వాస్తవంగా.
అవును అవును.
నేను సార్ యాక్చువల్గా అక్కడ ఉండలేనని చెప్పాను.
మీరు ఇన్ఛార్జిగా ఎప్పుడు ఇచ్చారండి మీకు?
లే లే ఒక విషయం ఏమంటే జూన్ జూన్ అండి, వన్ మంత్ అయింది.
జూన్లో ఇచ్చారు.
అయితే అక్కడ వర్కర్స్ కూడా మంచి వాళ్ళని వేయండి అని చెప్పాం.
అవును.
పిల్లలు గత ఇయర్ కూడా పిల్లలు లేరు. తర్వాత నేను మన ఏజ్లో మేడం గారు మేము క్యాంపింగ్ చేసాం పిల్లల కోసం. ఎవరు కూడా ససేమే రారు అన్నారు.
చార్ల.
ఎవరు కూడా చుట్టుపక్కల అన్ని తిరిగాం మేము, రాము అన్నారు. కనీసం వర్కర్స్ కూడా పెద్దవారు వయసులో ఒక ఒక వంట రెగ్యులర్ ఉందండి, ఆమె వచ్చే రిటైర్మెంట్.
ప్లస్ ఇంకో అతను వాచ్మెన్ ఉన్నాడు. అతనికి ఒక కన్ను కనపడదు, ఒక కన్ను కనపడదు. అతను గిద్దలూరు నుంచి వచ్చాడు వాచ్మెన్.
వాచ్మెన్.
అతను వయసు పైబడిన వాడే. ఇంకో ఆవిడ గోవిందమ్మ ఉంది. ఆమె కూడా మొన్న ఈ నెలలో పద్దెనిమిదో తారీఖు ఎనిమిదో తారీఖు వచ్చింది.
ఈ గోవిందం అనే కూడా వాచ్మెనే.
ఆమె ఆమె ఉదయం పూట ఉంటుంది. ఆమె
ఇద్దరు వాచ్మెన్లు ఒక కుక్కు.
కుక్ ప్రెసిడెంట్ అందరూ కూడా వయసు పైబడిన వాళ్ళే. వాచ్మెన్లు ఉన్నా కానీ ఆ పిల్లలు కూడా వాళ్ళ మీద ఎదురు తిరగడం జరుగుతుంది ప్రాసెస్.
ఆహా,
మనం ఏమైనా అన్నా కానీ పిల్లల్ని ఏమనకూడదు అది ఇది అని అంటున్నారు.
అవునులే అవునులే.
ఒకటి అది జరుగుతుందండి. వాస్తవాలు మాట్లాడాను అంతే, ఇంకేం అక్కడ జరిగిన వాస్తవం అది. తర్వాత భోజనం పెట్టిన తర్వాత అంటే నాకు తెలిసింది, అక్కడ నా టైంలో నేను లేను. అక్కడ పిల్లలు చెప్పడం, వాచ్మెన్ చెప్పడం ముందు మేము నేను మీకు చెప్తున్నాను. పిల్లలు భోజనం చేశారంట, వీళ్ళు లోపల క్యారం బోర్డు ఆడుతున్నారంట. వాళ్ళతో పాటు మన అతను కూడా ఆ పిల్లలతో సరదాగా పిల్లలతో పాటు ఉంటూ ఆడే క్రమంలో ఆ వాచ్మెన్ ఆ అక్కడున్న ఇప్పుడు ఊరిలో ఎవరైతే బాడీ కాలిందో ఆ విద్యార్థి, అతని పేరు ఆంజనేయులు అండి.
వాచ్మెన్ అవును.
ఆ భోజనం వాటర్ తాగి క్యారం బోర్డు ఆడుతూ వాటర్ తాగొస్తా అని చెప్పేసి బయటకు వచ్చాడంట. ఈ గ్యాప్ లో కొంతమంది విద్యార్థులు బయట చెత్త ఉంటే ఆడ మంట వేసుకొని ఉన్నారంట. అది వాచ్మెన్ గమనించల గమనించల టక్కని ఆ పరిగెత్తే క్రమంలో అతను సిమెంట్ రాయి మీద కాలు పడి అలా మంట మీద సైడ్ పడ్డాడంటండి.
గమనించలే. జారి దాంట్లో పడిపడ్డా. అవునవును
అది షర్టు తగలబడడం వల్ల చీ మంట మనం ఆర్పేటప్పుడు కుడి చేత్తో అలా అంటాం కదా, పాపం చిన్నవాడికి అర్థం కాకపోవడం ఆ షర్టు కమిలిపోయి బాడీకి అంటుకుంది.
అవును. Okay, thank you.
ఆ జరిగింది అదేనండి.
ఓకే.
ఆ తర్వాత.
అయితే ఈ ఇన్ఛార్జి వార్డును ఇప్పుడు ఏం మాట్లాడాడో లైవ్లోకి తీసుకుంటే మీరు ఈనే ఉంటారు. కాబట్టి ఈ గురుకుల పాఠశాలలో కుక్ అనే ఆమెకి రేపో ఎల్లుండో రిటైర్డ్ అయిపోతుంది. ఆమె ప్లేస్లో మంచి కుక్కును వేయాల. వాచ్మెన్లు ఇద్దరు, పగల వాచ్మెను ఒక లేడీ, నైట్ వాచ్మెను ఒక కన్ను కనపడినటువంటి వ్యక్తి, ఇద్దరు వృద్ధులు. కాబట్టి పిల్లల సంరక్షణ కోసం సరైన మార్గాన్ని ఎంచుకునేటప్పుడు ఇక్కడ ఒక్కరు కాకపోయినా ఒక్కరైనా యుక్త వయసులో ఉన్నటువంటి వాళ్ళను, లేకపోతే ఇతనికి కన్ను కనపడిన వాళ్ళని అట్లా వేస్తే అట్లా యుక్త వయసు వాళ్ళని వేయాలి. ఇన్ఛార్జీగా ఉన్నాను, నాకు సంబంధం లేదంటాడు ఈయన, ఈ మునికుమార్ అనేటటువంటి వార్డెను. ఇన్ఛార్జిగా ఒక నెలలో వేశారు. వెంటనే మీరు అక్కడ ఎలాంటి జరగ, ఇప్పుడు ఈ అబ్బాయికి చిన్న గాయంతో పోయింది, అదే ఈ అబ్బాయి ప్రాణాల మీదకి వస్తే ఈరోజు సింగరాయకొండ గురుకుల పాఠశాల పరిస్థితి, లేకపోతే ఇక్కడ మంత్రి గారి పరిస్థితి, లేకపోతే ఇక్కడ ఒంగోలు పరిస్థితి ఏమయ్యేదో మీరు ఒకసారి గమనించండి. ముందుగా ప్రభుత్వం, మరి ఇక్కడ మంత్రి గారు వెంటనే స్పందించాలా. ఏ గురుకుల పాఠశాలలో ఎక్కడ వర్కర్స్ కరెక్ట్గా ఉన్నారా లేరా, ఈ వర్కర్స్ని కరెక్ట్గా సెలెక్ట్ చేయాల్సినటువంటి బాధ్యత మంత్రి గారి మీద ఉంది. సాంఘిక సంక్షేమ శాఖ మం సాంఘిక సంక్షేమ శాఖ డీడీ గారికి చెప్పి డీడీ గారితోటి సరైన మార్గాన్ని ఇక్కడ జీతాలు ఊరకనే మీరు తీసుకోవడం సబబు కాదు కదా. మా యొక్క నిధుల్లో నుంచి మీరు జీతాలు తీసుకునేటప్పుడు మా పిల్లల సంరక్షణ పూర్తి బాధ్యత వాచ్మెన్ కానీ, కుక్ కానీ, వార్డెన్ కానీ, మరి ఏఎస్డబ్ల్యూ కానీ, మరి డీడీ గారు కానీ పూర్తిగా మీరు బాధ్యత వహించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున తెలియజేస్తున్నాను.